అందరికీ నమస్కారం సార్. ఇది కే గోపాలపురం పాతపట్నం బౌండరీ, ఈ కే గోపాలపురం బౌండరీ కూడా ఈ భూములు వాల్యూ 75 సంవత్సరాల నుంచి ఒక ఎకరా వాల్యూ గవర్నమెంట్ వాల్యూ తీస్తుంటే 1,00,000, 1,50,000, 2 లక్షల లోపే ఉంది సార్. మేము బ్యాంక్కి వెళ్తుంటే వాళ్ళు లోన్లు ఇవ్వట్లేదు. మరి లోన్లు ఇవ్వకపోతే మేము ఎలాగ వ్యవసాయం చేసుకుంటాము? బయట ఏమో 3 రూపాయలు, 4 రూపాయలు తీసుకొస్తున్నాం. అంటే లక్షకి 3 రూపాయలు, 4 రూపాయలు తెచ్చి మాకు గిట్టుబాటు అవ్వట్లేదు. తర్వాత ఇవి మిషన్లు నియంత్రణ లేదు, ట్రాక్టర్ నియంత్రణ లేదు, వాళ్ళేమో కిలోమీటర్ల లెక్క తీసుకోవట్లేదు. ఈ రకంగా గంటకి 3,000, నిమిషానికి ఎంత 50 రూపాయలు, 60 రూపాయలు అయితే ఎక్కడి నుంచి తెచ్చిస్తాం? మరి ప్రైవేట్కి అమ్ముతుంటే 50 లక్షలు అంటారు ఒక ఎకరా. అక్కడికి వెళ్ళి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మేమేమో వాల్యూ చేస్తుంటే 1,00,000 రూపాయలు అంటే ఇప్పుడు ఎవరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితేనేమి, లేదంటే జగన్ అయితేనేమి, మోడీ గారు అయితేనేమి, వీళ్ళకి ఎలా తెలుస్తుంది సార్ ఇక్కడ రేటు? వీళ్ళు ఇక్కడ ఉండే అధికారులు రాసి ఇవ్వాలి, ఇక్కడ ఈ రేటు నడుస్తుంది అనేసి రాసి ఇవ్వాలి. మరి వాళ్ళకి రాసి ఇవ్వకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎంతసేపు ఈ 75 సంవత్సరాల నుంచి మా భూముల రేటు 2 లక్షల ఒక ఎకరా, బయట అమ్మితే 50. మరి సబ్ రిజిస్టర్ డబ్బులు ఎలా తీసుకుంటున్నారు? రైటర్స్ డబ్బులు ఎలా తీసుకుంటున్నారు? ఆ 2 లక్షల విలువ మీద డబ్బులు కలెక్షన్ చేయరు. రాయడానికి అయితేనేమి, రిజిస్ట్రేషన్ చేయడానికైనా వాళ్ళకి కావాలి డబ్బులు, కమిషన్లు ఎక్కువ తీసుకుంటారు. ఇక్కడ ఆ వాల్యూ ప్రకారం 50 లక్షలు రేటు మీద తీసుకుంటారు డబ్బులు రాయడానికి, సబ్ రిజిస్టర్ తర్వాత రిజిస్ట్రేషన్ చేసినందుకు. ఇక్కడ మాత్రం 2 లక్షలే ఉంటుంది మాకు. ఆ కొన్నోడేమో ఈ 2 లక్షలకి కడతాడు, డీడీ కడతాడు. దాని వాల్యూ అంటే 2 లక్షలకి ఎంత అయిపోద్ది? 50 లక్షలు కొన్నోడు 50 లక్షలు కట్టలేడా? మరి గవర్నమెంట్ లాస్ అవ్వకపోతే మేము రైతులు లాస్ అయిపోతున్నాం, అవతల గవర్నమెంట్ లాస్ అయిపోతుంది. మధ్యన ఈ సబ్ రిజిస్టర్లు, ఈ రైటర్లు బాగుపడుతున్నారు. ఇది మార్చాలి సార్, ఈ రేట్లు మార్చి ఇంకా 2 లక్షలేనా ఎకరా?